কমিশনলা আপনি কি স্যার আপনি আতো আতো বরে আতো আতো বরে हां ब्रो वो ना वो ना हां ब्रो वो ना वो ना みろんね。 ఎల్లైపాలెం గ్రామంలో రామాపురం పంచాయతీలో పదకొండు లక్షలతో రోడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది అలాగే నేను మొట్టమొదట ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఎల్లైపాలెంకి వచ్చినప్పుడు రామాపురం ప్రజలందరూ ఇక్కడ ఎస్టీ కాలనీలో ఉన్న ప్రజలు ఎస్టీ కాలనీ నాయకుడైన నాగభూషణ వల్ల నా దగ్గరకు వచ్చి కన్నీళ్ళు పెట్టుకోవడం జరిగింది ఈ గుంటలు చూపించి ఈ పక్క నుండే అరవై అడుగుల గుంటలు చూపించి అమ్మ ఇందులో ఇద్దరు బిడ్డలు పడి చనిపోయారు మా ఆడవాళ్లు బిడ్డల్ని వదిలేసి పనికి వెళ్ళాలంటే తిరిగి వచ్చే లోపల ఆ బిడ్డలు ఉంటున్నారో లేదో వాళ్ళకి తెలియట్లేదు అలాగే పశువులు దాంట్లో పడిపోతున్నాయి మా ఇళ్ళకి పక్కనే ఉంది ఈ సమస్య ఈ సమస్య ఎలాగైనా తీర్చాలి అని చెప్పి ఆ రోజు నాగభృష్ణ అన్న అలాగే ఆన్సర్ ఇద్దరు వచ్చి నాకు చెప్పారు తిరిగి మళ్ళీ ఒక రోజు పెన్షన్ పంచడానికి ఈ కాలనీకి వచ్చి అప్పుడు చెప్పిన మాట ప్రకారం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఇక్కడ ఒక ఇంచుమించు ఒక రెండు కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల వరకు మీరందరు ఇప్పుడే చూశారు రాళ్లు నాటి ఇక్కడ ఫెన్సింగ్ వైరు వేయడం జరిగింది దీనివల్ల వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఇంట్లో నుంచి బయటకు వెళ్లాలంటేనే భయపడే మహిళలు ఈ రోజు బిడ్డల్ని నిర్భయంగా వదిలేసి బయటకెళ్లి వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు ఇది ఈ కార్యక్రమం ఈ రోజు ఈ మాదర్ ఫెన్సింగ్ చేసి వీరికి ఇవ్వగలిగాను అని నాకు చాలా సంతోషంగా ఉంది ఎప్పుడు కూడా ఇటువంటి అవాంతరాలు అవాంఛనీయ సంఘటనలు వచ్చినప్పుడు ఇమీడియట్ గా స్పందించాలని చెప్పి నేను లోకల్ నాయకుల్ని విధంగా అధికారులను కూడా కోరడం జరిగింది వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు అందరికీ అది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను ఇది ఒక్కటే ఇక్కడ మచ్చక మాత్రమే ఈ గుంటలు ఇలాంటి గుంటలు కాన్స్టెన్సీ మొత్తం ఎన్నో దగ్గర ఉన్నాయి కానీ అన్ని మనం చేయలేం ఇది మరీ అసలు ఇళ్ల పక్కనే కామనీ వాసన కాలనీ పక్కనే ఉంది ఎన్టీఆర్ నగర్ పక్కనే ఉంది దానివల్ల ఇది ఈ రోజు ఇక్కడ చేయడం జరిగింది అదేవిధంగా ఒక్క ఎలాపాళెం పంచాయతీకే ఈ పదిహేను నెలల్లో ఒకటిన్నర కోటి వరకు వర్క్ ఇవ్వడం జరిగింది రోడ్లు అన్ని కొన్ని కొన్ని దగ్గర రోడ్లు వేస్తాం మిగతా ఏమేమి కావాలో అన్ని చేయడం జరిగింది రాబోయే రోజుల్లో కొరవ ఉన్న రోడ్లు కూడా తప్పకుండా వేస్తాం రామాపురాన్ని పంచాయతీగా సపరేట్ పంచాయతీ అడిగారు ఎలక్షన్ ముందు వచ్చి రామాపురం ప్రజలందరూ నన్ను కలిసి అమ్మా మీరు గెలిస్తే మాకు రామాపురాన్ని సపరేట్ పంచాయతీ చేసి వన్ అడిగారు ఆల్రెడీ రామాపురం సపరేట్ పంచాయతీ కోసం ప్రపోజల్స్ పంపించున్నాం తప్పకుండా ఎలక్షన్ లోపల అయ్యేటట్టు కూడా చూస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నారు అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు డ్రైన్స్ గురించి కూడా కొంతమంది అందులో అడగడం జరిగింది ఏ డ్రైన్స్ అయితే మనకు అవసరమో అవన్నీ తప్పకుండా మనం చేసుకుంటాం మనము అధికారంలోకి వచ్చినాక మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము అభివృద్ది రెండు సమపాలల్లో ఎలా తీసుకొస్తున్నారో సూపర్ సిక్స్ పథకాలని సూపర్ హిట్ ఎలాగా చేశారో మీ ఈ రోజు తెలుసు నేను అనుకుంటున్నాను మీకు అందరికి తెలుసు కదా ఒకటో తేదీకి అంతా అవాత పెన్షన్ ఇస్తున్నాం అది కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ ఇచ్చాం తల్లికి వందడం పేరుతో ఉంటే అంత మంది పిల్లలకి అకౌంట్లో డబ్బులు వేసాం అలాగే తీర ప్రాంతమైన మన కోవురు నియోజకవర్గంలో మత్స్యకారులకి మత్స్యకార మధ్యాహ్నం మన లోకేష్ బాబు గారు యువ నాయకులు ఎంతో శ్రద్ధ తీసుకొని మధ్యాహ్నం భోజనం సన్నవి ఎంపెస్తున్నారు నాని చెప్పాలి చెప్పటిగా ఎలారా సో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం మీకు ఉచితంగా బస్సు ఇచ్చాం కాబట్టి మీరెక్కే ఆటోలు ఖాళీగా ఉన్నాయని మొన్ననే విజయదశమి రోజు ఆటో సోదరులకు అందరికీ పదిహేను వేలు వాళ్ళ అకౌంట్లలో జమ చేయడం జరిగింది అలాగే మనం రైతు ప్రతి రైతు షుగర్ ఫ్యాక్టరీ ద్వారా అయితేనేవి వీటన్నిటి వల్ల యువకులకి చదువుకోనున్న యువకులకి ఎంప్లాయ్మెంట్ కూడా రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏ ధైర్యంతో అయితే ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నామో ఆయన అదే మాదిరి పేద ప్రజలకు అందరికీ అందగా ఉన్నారు ఇది పేదల ప్రభుత్వం మంచి ప్రభుత్వం ధైర్యంగా ప్రజలు ముందుకి వాళ్ళు ఏం కావాలంటే వాళ్ళకి పనికొచ్చే విధంగా మనం పనిచేస్తూ ముందుకెళ్తామని చెప్పి మీకు అందరికీ మరోసారి మాటిస్తాం రామాపురం పంచాయతీని తప్పకుండా తీసుకొచ్చి మీకు ఇస్తామని చెప్పి కూడా మరోసారి మాటిస్తున్నాను అందరికీ ధన్యవాదాలు